ఆస్ట్రేలియాతో ఐదు టెస్టుల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా మెల్బోర్న్ వేదికగా గురువారం ప్రారంభమైన నాలుగో టెస్టులో బుమ్రా చాలా చక్కగా రాణించాడు. మూడు వికెట్లతో అదరగొట్టాడు. ఒకానొక దశలో అసలు భారత బౌలర్లందరూ చేతులెత్తేసిన సమయంలో బుమ్రా ఒక్కడే పెద్ద అండలాగా నిలబడ్డాడు. ముఖ్యంగా ట్రావిస్ హెడ్ను బుమ్రా డకౌట్ చేసిన విధానం సిరీస్కే హైలైట్గా నిలిచింది. గత మూడు మ్యాచ్ల్లో రెండు భారీ శతకాలతో పాటు ఒక హాఫ్ సెంచరీతో సత్తా చాటిన ట్రావిస్ హెడ్ను తాజాగా బుమ్రా ఖాతా తెరవకుండానే డకౌట్గా పెవిలియన్కు పంపించాడు. బుమ్రా ఇన్ స్వింగర్ను పసిగట్టలేకపోయిన ట్రావిస్ హెడ్ ఆ బంతిని వదిలేసి మూల్యం చెల్లించుకున్నాడు. ఈ స్టన్నింగ్ డెలివరీతో ట్రావిస్ హెడ్ బిత్తరపోయాడని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం ఈ వికెట్కు సంబంధించిన వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆస్ట్రేలియా తొలి ఇన్నింగ్స్ అరవై ఏడవ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ఓవర్ మూడవ బంతిని బుమ్రా లేట్ ఇన్ స్వింగర్గా వేయగా ట్రావిస్ హెడ్ ఆడకుండా వదిలేశాడు. బంతి హాఫ్ సైడ్ వెళ్తుందని భావించాడు. కానీ లోపలికి స్వింగ్ అయిన బంతి హాఫ్ స్టంప్ బెయిల్స్ను కింద పడేసింది. దాంతో ట్రావిస్ హెడ్ డకౌట్గా వెనుతిరగాల్సిన పరిస్థితి వచ్చింది. బంతి స్వింగ్ అవుతుందని ఏమాత్రం ఊహించని ట్రావిస్ హెడ్ బిత్తరపోయాడు. ఎలా అవుట్ అయ్యాను అంటూ ఎక్స్ప్రెషన్ పెట్టాడు. దాంతో బుమ్రా అక్కడ ఊహించని ట్విస్ట్ ఇచ్చినట్టనే చెప్పుకోవాలి.